Swatantra Bhakti ప్రేక్షకులకి నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఇవాళ కాలంలో అమ్మాయిలు ఎంత జాగ్రత్తగా ఉండాలో అలాగే అబ్బాయిలు కూడా నచ్చిన ప్రతిదీ కావాలి అని కాకుండా ఏదన్నా ఒక తొందరపాటు పని చేసేటప్పుడు వెనకమాలున్నటువంటి తల్లిదండ్రులు ఆయనకు కూడా ఈమెతో వివాహం చేసి అన్నీ అయిపోయిన తర్వాత తన తల్లిదండ్రులు, తన రాజు, తన రాజ్యం అన్నీ అప్పుడు గుర్తొచ్చి ఉండొచ్చు. ఇన్ని జరిగినాయి. పోనీ కణ్వ మహర్షి వచ్చేదాకా అయినా ఆగలేదు. బయటికి వెళ్ళగానే ఆశ్రమం బయట ఎదురు చూస్తున్నటువంటి మంత్రులు ఉన్నారు కదా, ఆ మంత్రుల్లో నీకు సన్నిహితులైనటువంటి మంత్రి ఒకరిలో ఇద్దరు ఉండి ఉండొచ్చు కదా, వాళ్ళతోనైనా చెప్పాలి కదా. వాళ్ళకి కూడా చెప్పలేదు, ఎవ్వరికీ చెప్పలేదు. తన రాజ్యానికి తను వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయిన రెండు గడియల తర్వాత కణ్వ మహర్షి వచ్చాడు. సహజంగా తండ్రి ఎక్కడి నుంచన్నా రాగానే కూతురు ఎదురెళ్ళి ఆయన చేతిలో ఉన్నటువంటి వస్తువులు తీసుకుని, లేకపోతే ఆయన చేతిలో బ్యాగ్ అవన్నీ తీసుకుని ఎదురెళ్ళి మంచినీళ్ళు ఇవ్వడం అన్నీ కూ అమ్మాయిలు సహజంగా చేసేటువంటి పనులు ఏ ఇంట్లోనైనా ఆ కాలం నుంచి ఈ కాలం వరకు ఇక ముందైనా కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. కూతుర్లకి తండ్రి మీద ఉండేటువంటి ప్రేమ అలాంటిది. అలాంటిది తనకెదురొచ్చి అన్నీ చేసేటువంటి శకుంతల కణ్వ మహర్షి ఎదురుకు రావటానికి సిగ్గుపడింది. ఎందుకంటే అప్పటికే తన మనసుకు తెలుస్తుంది, తప్పు చేశాను, నా తండ్రి చూడకుండా, తండ్రి అంగీకారం లేకుండా, నా తండ్రి కదా నాకు వివాహం చేసి నన్ను నా అప్ప చెప్పాలి, కన్యాదానం అనేది చేసేది అందుకే కదా, కన్యగా అమ్మాయిని దానం చేస్తున్నారు, నా కుమార్తె ఇప్పటి వరకు పతివ్రతగానే ఉంది, ఇక ముందు కూడా ఉంటుంది, ఇవన్నీ చెప్పి కదా దానం చేస్తారు. అంటే దానం చేయటం మీన్స్ అప్ప చెప్పటం. కానీ నేను నా తండ్రి అనుమతి లేకుండా వివాహం చేసుకుని ఆయనతో గడిపేశాను, ఎలా నేను ఆయన ముందుకెళ్ళాలి, ఏ మొహం పట్టుకుని వెళ్ళాలి? ఆ అమ్మాయి రకరకాలుగా ఆలోచిస్తూ తండ్రి ముందుకెళ్ళడానికి ధైర్యం కూడా చేయలేక తన పక్కనున్నటువంటి చిలికెత్తలతో తండ్రికి అవసరమైనటువంటి పనులన్నీ చేయిస్తుంది. తను రాగానే తనకు ఎదురొచ్చి తనకి సపర్యలు చేసి తనతో చక్కగా ముచ్చట్లు చెప్పుకుని తనతో మాట్లాడి తనతోనే తనే జీవితంగా ఉండేటువంటి కుమార్తె అకస్మాత్తుగా ఇలా ఎందుకు ప్రవర్తిస్తుంది అని కణ్వ మహర్షి ఆలోచనలో పడి శకుంతల దగ్గరికి తనే వెళ్ళాడు. తను రావడానికి ఇబ్బంది పడుతుంటే అప్పుడు కళ్ళ మీద పడి, నాన్నగారు మీరు ఇలా వనవాస ఆశ్రమంలో లేని సమయంలో ఇల్లుని పుత్రుడు దుష్యంతుడు వచ్చాడు, నన్ను చూసి ఇష్టపడ్డాడు, ఇలా వివాహం జరిగిందంతా చెప్పింది. ఆయన కూడా తన దివ్య దృష్టితో చూసి చేయగలిగింది ఏమీ లేదు, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంక ఇప్పుడు ఆయన మాత్రం చేయగలిగింది ఏమీ లేదు కదా అమ్మా, పోనీలే, నా అనుమతి లేకుండా నా ప్రమేయం లేకుండా వివాహం చేసుకున్నావు, కానీ చేసుకున్నది ఏదో మంచివాడినే చేసుకున్నావు, దుష్యంతుడు మంచి మంచి రాజే, ధర్మాత్ముడే, నీకు పుట్టేటువంటి బిడ్డ ఈ సమస్త భూమండలాన్ని పరిపాలిస్తాడమ్మా అని చెప్పేసి ఆమెకు ఊరటను కలిగించాడు. కొన్ని రోజుల్లో వస్తాను అని చెప్పాడు. ఈ అమ్మాయి వెళ్ళిన దగ్గర నుంచి శకుంతల ఎదురు చూస్తూ ఉంది, భర్త ఎప్పుడు వస్తాడని. నెలలు అయిపోయినాయి, సంవత్సరాలు అయిపోయినాయి, రాలేదు. ఇంతలో ఈ అమ్మాయి గర్భవతి అయింది. దుష్యంతుడు వెళ్ళిన తర్వాత కొన్ని రోజులకి గర్భవతి అయింది. ఆయన వెళ్ళి మూడు సంవత్సరాలైనా తిరిగి రాలేదు. ఈ అమ్మాయి బిడ్డకి జన్మను కూడా ఇచ్చింది. తండ్రి పక్కన ఉండాలి కదా ఆ సమయానికి, లేదు. బిడ్డ జన్మించేశాడు, ఇంకా రాలేదు. ఈ పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. ఆశ్రమంలో చక్కగా తండ్రిలాగానే ఈ అబ్బాయి కూడా లేడీలతో జింకలతో ఆడుకోవటం కాకుండా ఆ అరణ్యంలో ఉన్నటువంటి పులులని, సింహాలని, మదగజాలని వీటన్నిటినీ చిన్న వయసు నుంచే వాటిలతోనే వాటిని అధీనంలో పెట్టుకుని వాటి మీద తిరగడం, వాటిలతో ఆడుకోవడం, ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉండేవాడు. అలాగే పెద్ద పెద్ద పర్వతాలని, పెద్ద పెద్ద చెట్లని పెరికించి వేసేయటం. ఆ సమయంలో ఆశ్రమం చుట్టుపక్కల ఒక రాక్షసుడని వస్తే ఆ రాక్షసుని కూడా సంహరించాడనమాట. ఇలా ఈ అబ్బాయి చేస్తున్నటువంటి పనులన్నిటికీ చూస్తే సమనాన్ని దమనంలో పెట్టుకున్నాడు కాబట్టి సర్వదమనుడు అనేటువంటి మహర్షి వీళ్ళందరూ ఆయనకి పేరు పెట్టారు. ఉపనయన ఆది సంస్కారాలు కూడా చేసేసాడు కణ్వ మహర్షి. అప్పటికి పది సంవత్సరాలు అయిపోయింది, ఇంకా రాలేదు. ఇటుపక్క శకుంతల వస్తానని వెళ్ళిన మహా మహారాజు వచ్చి తీసుకెళ్తానని చెప్పిన వ్యక్తి రాలేదు. కొడుకు పెద్దవాడు అవుతున్నాడు. చూడండి ఆ ఆడపిల్ల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో. ఆయన కణ్వ మహర్షి మంచి ఆయన కాబట్టి, దివ్య దృష్టి ఉన్న ఆయన కాబట్టి, శాంత స్వభావుడు కాబట్టి కుమార్తెను అన్ని రోజులు ఉంచుకొని భరిస్తూ సహిస్తూ ఉన్నాడు. కానీ నేటి కాలంలో అయితే అవన్నీ సాధ్యం కాదు కదా. అప్పటి సమాజం వేరు, ఇప్పటి సమాజం వేరు. సమాజం వేరైనా కానీ స్త్రీ విషయంలోకి వచ్చేప్పటికి కొన్ని కొన్ని విషయాల్లో అలానే ఉంటాయి. అది ఆశ్రమ ప్రాంతం కాబట్టి అమ్మాయి గురించి తెలిసి ఉండి, కణ్వ మహర్షి పెంపకం గురించి కూడా తెలుసు కాబట్టి ఆశ్రమవాసులు అమ్మాయి మీద జాలి పడుతూ అయ్యో పాపం ఒక పకంగా వాళ్ళు మోసపోయింది అని అనుకుని ఉండొచ్చు. వేరే విధంగా ఆ అమ్మాయి గురించి చెడుగా మాట్లాడకపోయినా ఆ అమ్మాయి మీద జాలి పడడం, శకుంతల మీద జాలి చూపులు చూడడం, అటువంటివన్నీ ఎవరైనా భరించడం కష్టమే ఆమెకి. కాబట్టి ఇంకా ఎత్తుపొడుపులు లేవు. కానీ నేటి సమాజంలో అయితే అమ్మాయిలు చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. స్వస్తి.